Zee ఇరవై నాలుగు గంటలు, your choice, your voice.
రెండు వేల పదకొండుకు గుడ్ బై చెప్పడానికి, రెండు వేల పన్నెండుకు హార్టీ welcome చెప్పడానికి హైదరాబాదీస్ రెడీ అయిపోయారు. ఉరకలెత్తే ఉత్సాహంతో కదం తొక్కడానికి సిద్ధమైపోయారు. Students, software employees, business men, industrialist, house wife, new couples, youth ఇలా ఎవరికి వారు న్యూ ఇయర్ ను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవడానికి ఉత్సుకత చూపిస్తున్నారు. ఈ క్రమంలో కొత్త పోకడలను ఫాలో కావడానికి వెనుకాడడం లేదు. కొత్త అయితే పర్వాలేదు, వింత వెర్రి పోకడల్ని అనుసరిస్తున్నారు. వాటిని చూస్తే బుర్ర గిర్రున తిరగడం ఖాయం.
ఎంతగానో ఎదురు చూస్తున్న న్యూ ఇయర్ రానే వచ్చింది. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ అందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. కొంతమంది మందు తాగుతారు, కొంతమంది గుళ్ళకెళ్తారు, మరికొంతమంది కొత్త కొత్త రకాల ఆలోచనలు వస్తారు.
Happy new year. Good bye to two thousand eleven. Heartily welcome to two thousand twelve.
ఈ కొత్త కొత్త ఆలోచనలతోనే వెర్రి వెయ్యి తలన్నట్టుగా వెర్రి ఆలోచన చేస్తున్నారు ఈ యువత. ఒక యువతే కాదు, పెళ్ళైన వాళ్ళు, కాని వాళ్ళు, ఉద్యోగులు చేస్తున్న ఈ వెర్రి ఆలోచనలేంటి? వీరెందుకు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు? ఇదే సమాజం అనుకుంటున్నారా? ఇదే జీవితం అనుకుంటున్నారా? వీళ్ళు చేస్తున్న ఆ వెర్రి పనులేంటో చూడాలంటే స్టోరీలోకి మీరు లుక్కేయాల్సిందే.
నూతన సంవత్సర శుభాకాంక్షల్ని ఏ ఏడాది కా ఏడాది జోష్గా ఖుషీ ఖుషీగా చెప్పుకోవడంలో ఉన్న మజానే వేరు. మరలాంటి నూతన సంవత్సర వేడుకల్ని మరింత జోష్గా జరుపుకోవాలనుకునేవారు ఉన్నారు. వారు ఎంత తాగినా సాటిస్ఫై కారు. కిక్కు తలకెక్కినా వారికి ఎంజాయ్మెంట్ ఉండదు. ఏదో కావాలి, ఇంకేదో కావాలి, కొత్త రుచులు కావాలి. ఆ కోరికలతోనే ఆ టైప్ ఆఫ్ పార్టీల కోసం తెగ అన్వేషిస్తారు. ఆ రుచుల కోసం అర్రులు చాస్తారు. అందుకోసం గెటప్ చేంజ్ చేస్తారు, నేమ్స్ చేంజ్ చేస్తారు. టోటల్ గా వారి పార్టీసే డిఫరెంట్ గా ఉంటాయి. డిఫరెంట్ పార్టీస్ డిఫరెంట్ టేస్ట్లను, డిఫరెంట్ డిజైర్స్ ను అందిపుచ్చుకోవాలనుకునే వారి సంఖ్య హైదరాబాదీస్ లో పెరిగిపోతుంది. ఈ ట్రెండ్ లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, డబ్బు సంపాదన పుష్కలంగా ఉన్నవారు, ధనవంతుల బిడ్డలు ముందు వరుసలో ఉన్నారు.
ఎస్, it's true, ఇవన్నీ వాస్తవాలే. ఈ వాస్తవాల్ని మీరు నమ్మలేకున్నా ఇవన్నీ నమ్మలేని నిజాలు. ఇవే కాదు, మరికొన్ని నిజాలు కూడా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ కూడా మీరు చేయాలని కాదు, సమాజంలో జరుగుతున్న వెర్రి పోకడలపైయే ఈ మా ఫోకస్.
అద్భుత రూపలావణ్యం, ఉరకలెత్తే వయసు, పరిపరి విధాలుగా ఆలోచించే మనస్సు, కళ్ళెల్లేని కోరికలు, సలసల మరిగే ఉడుకు రక్తం, లైఫ్లో ఎంజాయ్ చేస్తే తప్పేంటి అనే నైజం, నయా లైఫ్ స్టైల్లో తాము చేసేది రైట్ అనుకునే మనస్తత్వం. ఇలాంటి వారంతా ఒకచోట చేరి న్యూ ఇయర్ మస్తు మస్తుగా సెలబ్రేట్ చేసుకోవడానికి రెడీ అయిపోయారు. ఇంతకీ వీరి హ్యాపీ మూమెంట్స్ ని సొంతం చేసుకోవడానికి చాలా ఎఫర్టే పెడతారు. ఐదు నుంచి పది మంది ఓ గ్యాంగ్ గా ఫామ్ అవుతారు. ఇలా నాలుగైదు గ్యాంగ్లు కలిసి ఓ గ్రూప్ గా ఏర్పడతాయి. ఆపై అంతా ముందుగా నిర్ణయించిన ప్లేస్ లో మీట్ అవుతారు. అదే వీరి స్వర్గధామం. అమ్మాయిలు అబ్బాయిలు అందరికీ common party. Whisky, wine, rum, beer నచ్చిన ఆల్కహాల్ ను సేవిస్తారు. అదే పనిగా తాగుతారు. మత్తు కమ్ముకుంటున్న వేళ అసలు కథ మొదలవుతుంది. గ్రూప్ లో మెంబర్స్ ఒక్కో జంటగా విడిపోతారు. సౌండ్ సిస్టంలో లౌడ్ మ్యూజిక్, నషా తలకెక్కుతున్న వేళ ఓ అపరిచిత వ్యక్తి దర్శనమిస్తాడు. తెల్లటి పౌడర్ కాస్త ఇస్తాడు. అలా అందరికీ పంచుతాడు. ఆ పౌడర్ను అబ్బాయి అమ్మాయి తెగ ఇష్టంగా పీలుస్తారు. ఇదంతా జరిగేది పబ్లో కాదు, రహస్య ప్రదేశంలో. హైదరాబాదీస్ ఇలా చేస్తారా అంటే షాక్ తినేవారు ఉన్నారు. మరోవైపు తాము కూడా ఈ టైప్ పార్టీస్ లో మస్త్ ఎంజాయ్ చేయాలనుకునేవారు ఉన్నారు. ఈవినింగ్ సిక్స్ కు మొదలయ్యే liquor cum sex party early morning six వరకు కంటిన్యూ అవుతుంది.
రోమ్లో ఉన్నప్పుడు రోమన్లా ఉండాలి ఈ సామెత సంగతేమో కానీ భాగ్యనగర వాసులు భాగ్యనగర వాసుల్లా ఉండలేకపోతున్నారు. వెస్ట్రన్ కల్చర్కు బానిసలైపోతున్నారు. నయా ట్రెండ్స్ ఫాలో అవుతూ షాక్ తినేలా చేస్తున్నారు. న్యూ ఇయర్ ను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవడానికి రెట్టించిన ఉత్సాహంతో కదం తొక్కుతున్నారు. వాళ్ళ ఆచార వ్యవహారాలు, విశృంఖలత్వాన్ని చూస్తే తెలుస్తుంది వెర్రి వేయి విధాలని.
గ్రూప్ పార్టీస్ ను ఎంజాయ్ చేసేవారిలో న్యూ కపుల్స్ కూడా చేరిపోతున్నారు. వైఫ్ స్వాపింగ్ పరిచయం అక్కర్లేని పదం ఇది. ఈసారి న్యూ ఇయర్ వేడుకల్లో ఇది సర్వసాధారణమైపోయింది. మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉన్న young couples, middle age couples అంతా ఒకచోట చేరిపోతారు. పెద్ద ఫామ్ హౌస్ లో మీట్ అవుతారు. పార్టీకి కావలసిన అమౌంట్ ను ముందుగానే పే చేస్తారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈవినింగ్ పార్టీలో మీట్ అవుతారు. రౌండ్ టేబుల్ వద్ద ఇంట్రడక్షన్ మొదలవుతుంది. పరిచయ కార్యక్రమం ముగియగానే తమ తమ టేబుల్స్ వద్దకు చేరతారు. మంద్రమైన మ్యూజిక్ కోర్కెల్ని ఉసిగొల్పుతున్న వేళ లైట్స్ డిమ్ అవుతాయి. వివాహితులంతా తమ తమ కార్, బైక్ కీచైన్స్ ను ఓ బుట్టలో వేస్తారు. పురుష పుంగవులు వెళ్లి ఒక కీచైన్ తీసుకుంటారు. దీంతో అతను ఆ కీచైన్ గల స్త్రీతో అన్ని విధాలా ఎంజాయ్ చేయడానికి అర్హుడవుతాడు. ఇక్కడ ముందు చెప్పుకున్నట్లు నచ్చిన స్త్రీనే దక్కే ఛాన్సెస్ చాలా తక్కువగానే ఉండొచ్చు.
ఇదే కోవలో బాడీ బిల్డర్స్ కూడా మస్తుగా ఎంజాయ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. వీరిని కోరుకునే అమ్మాయిలు, మహిళలు ఆన్లైన్ లో కాంటాక్ట్ చేస్తారు. బాడీ బిల్డర్స్ ఫోటోస్, వీడియోస్ చూసి నచ్చిన వ్యక్తిని కోరుకుంటారు. కావలసిన అమౌంట్ కూడా ఆన్లైన్ లోనే పే చేస్తారు. బుకింగ్ కోడ్ ప్రకారం బాడీ బిల్డర్స్ చెప్పిన ప్లేస్ కు వెళ్తారు. మోకాలి కిందకు హ్యాండ్ కర్చీఫ్ కట్టుకుని తచ్చాడతారు. ఇలాంటి బుకింగ్స్ రెగ్యులర్ గా hyderabad లో జరుగుతున్నాయి. న్యూ ఇయర్ సందర్భంగా అయితే చెప్పనే అక్కర్లేదు, అంతా అడ్వాన్స్ బుకింగ్, అది కూడా హైఫై రేట్ తో. ఈవెంట్ ఆర్గనైజర్స్, జిమ్ సెంటర్ నిర్వాహకుల ద్వారా ఇలాంటి బుకింగ్స్ జరుగుతుంటాయి. నమ్మినా నమ్మకున్నా హైదరాబాదీస్ ఇలాంటి ట్రెండ్ ను ఫాలో అవుతున్నారండంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది మున్ముందు ఇంకెన్ని పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.
మనిషికి మనిషికి మధ్య ఉండాల్సిన ఆ కొద్దిపాటి రిలేషన్ లో కూడా కొత్తదనాన్ని ఎత్తుకోవాలని చూస్తుంది నేటి యువత. ఆ కొత్తదనంతో మన కల్చర్, మన సంప్రదాయాన్ని తొంగలో తొక్కుతున్నారు. ఇదే విధంగా కనుక కొనసాగితే రేపు మన సాంప్రదాయం అంతా కూడా వింతగా అనిపిస్తుంది. So be careful. Camera Suresh తో innareddy, zee gantalu, hyderabad.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి zee ఇరవై నాలుగు గంటలు, your choice your voice.
ఏ పార్టీకి కొమ్ము కాయని ఛానల్ జీ ఇరవై.